స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఉపయోగించే ఇన్పుట్స్ నాణ్యమైన రీతిలో తయారీ మరియు వాటిని ఉపయోగించే విధానాలను ఈ వీడియో సిరీస్లో నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో నాణ్యమైన ఘన జీవామృతం తయారీ, ఉపయోగించే విధానం, ఘన జీవామృతం వలన కలిగే ప్రయోజనాలను చూస్తూ తెలుసుకుందాం, నేర్చుకుందాం. వంద కేజీల ఘనజీవామృతం తయారీకి కావలసిన పదార్థాలు: వంద కేజీల తాజా దేశీ ఆవు పేడ, ఆవు వేసిన ఒకరోజులోపు తీసుకున్న దానిని తాజా ఆవు పేడగా పరిగణించవచ్చు. తగినంత దేశీ ఆవు మూత్రం. వర్షాకాలంలో అయితే ఆవు మూత్రం ఐదు లీటర్ల వరకు, ఎండాకాలంలో అయితే ఆవు మూత్రం పది లీటర్ల వరకు ఉపయోగించుకోవచ్చు. ఆవు మూత్రం ఎంత పాతదైతే అంత మంచిది. రెండు కేజీల నల్ల బెల్లం, రెండు కేజీల శనగపిండి, గుప్పెడు పుట్టమట్టి. ఈ పదార్థాల పరిమాణాలు అంటే మోతాదులు కేవలం వంద కేజీల ఘనజీవామృతం తయారీకి అని గమనించాలి. ఇంతకంటే ఎక్కువ మొత్తంలో ఘనజీవామృతం తయారు చేసుకోవాలంటే దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రం, శనగపిండి మరియు బెల్లం ఇప్పుడు చెప్పిన నిష్పత్తుల ప్రకారం తీసుకోవాలి. ఘనజీవామృతం తయారుచేసే విధానం: ఒక పాత్రలో రెండు కేజీల బెల్లం మరియు తగినంత దేశీ ఆవు మూత్రం తీసుకొని గడ్డలు లేకుండా బాగా కరిగేలా కలిపి వడగట్టి ద్రావణం సిద్ధం చేసుకోవాలి. వేరొక పాత్రలో రెండు కేజీల శనగపిండిని తీసుకుని తగినంత దేశీ ఆవు మూత్రం కలిపి ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇంకొక పాత్రలో పిడికెడు పుట్టమన్ను లేదా పొలం గట్టు మీద మట్టి తీసుకొని తగినంత దేశీ ఆవు మూత్రం కలిపి ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో బెల్లం, శనగపిండి మూత్రంలో కరిగించకముందే ఆవు పేడలో కలుపరాదు. ఒక శుభ్రమైన పట్టామీద వంద కేజీలు తాజా దేశీ ఆవు పేడ తీసుకుని అందులో ఉన్న చెత్త, రాళ్ళు లాంటివి లేకుండా శుభ్రపరుచుకోవాలి. ఆ తరువాత ముందుగా తయారుచేసిన మిశ్రమాలు అంటే బాగా కలిపిన బెల్లం ఆవు మూత్రం మిశ్రమం మరియు శనగపిండి మరియు ఆవు మూత్రం మిశ్రమం వేస్తూ ఎలాంటి గడ్డలు లేకుండా చేతితో బాగా కలుపుతూ మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. ఆ తరువాత ఈ మిశ్రమం మొత్తాన్ని ముద్దల వలె అంటే బంతుల్లా చేసుకోవాలి. ఈ ముద్దలను ఒక పట్టాపై లేదా ఒక చాపపై లేదా ఒక ప్లాస్టిక్ కవర్పై ఎనిమిది రోజుల వరకు నీడలో ఆరబెట్టాలి. ఈ విధంగా తయారుచేసిన ఘనజీవామృతం ఆరు నెలల దాకా నిల్వ చేసుకుని వాడుకోవచ్చు. ఘనజీవామృతంలో ఏముంటుంది? తయారీ ప్రక్రియలో ఏమి జరుగుతుంది? ఆవు పేడలో ఉన్న కోటానుకోట్ల సూక్ష్మజీవులు శనగపిండిలోని ప్రోటీనును, బెల్లంలోని పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్లను ఉపయోగించుకొని అనేక రెట్లు రెట్టింపు అవుతాయి, వృద్ధి చెందుతాయి. పొలంలో వేసుకునే విధానం:
ఒక ఎకరాకు నాలుగు వందల కిలోల ఘనజీవామృతం తయారు చేసుకోవాలి. ఇది ఎండబెట్టి పొడి చేసిన తరువాత నూట ముప్పై నుండి నూట యాభై కిలోలు అవుతుంది. అంటే ఒక ఎకరాకు నూట ముప్పై నుండి నూట యాభై కిలోల పొడి చేసిన ఘనజీవామృతంను విత్తనాలు విత్తుకునేటప్పుడు విత్తనాలతో పాటు కలిపి దుక్కిలో వేసుకోవాలి.
ఉపయోగాలు: ఘనజీవామృతంతో కలిపి విత్తనాలు వేసుకోవడం ద్వారా విత్తనానికి కావలసిన తేమ అంది సమర్థవంతంగా మొలకెత్తడానికి దోహదపడుతుంది. మొక్కలలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సూక్ష్మజీవులను భూమికి అందించి వాటిని జీవ ఉద్దీపన చేయించి తద్వారా భూమిని సారవంతం చేస్తుంది. మొక్కకు అవసరమైన పోషకాలు భూమిలో సంక్లిష్ట రూపంలో ఉండడం వలన మొక్కకు అందుబాటులో ఉండవు. ఈ ఘనజీవామృతంలో ఉండే సూక్ష్మజీవులు ఎంజైమ్, కోఎంజైమ్లను విసర్జిస్తాయి. అవి ఉత్ప్రేరకాలుగా పనిచేసి ఈ సంక్లిష్ట రూపంలో ఉన్న మూలకాలను సూక్ష్మరూపంలోనూ అయాన్ల రూపంలోనూ తయారుచేసి అందిస్తుంది. ఘనజీవామృతం వల్ల ఉనికిలోకి వచ్చిన సూక్ష్మజీవులు మొక్క అనేక భాగాలలో అంటే కొమ్మ, ఆకు, కాండం, పండు, విత్తనం, వేళ్ల వద్ద ఉండడం వలన మొక్కలకు కరువు, వరదల ద్వారా కలిగే ఆటుపోట్ల నుండి కాపాడతాయి. ఘనజీవామృతం తయారీ మరియు ఉపయోగించే క్రమంలో తీసుకోవలసిన జాగ్రత్తలు: ఘనజీవామృతం ఉండలను నీడలోనే ఆరబెట్టాలి. ఘనజీవామృతం ఉండల్ని నేలమీద కాకుండా పట్టా లేదా ప్లాస్టిక్ కవర్ లేదా టార్పలిన్ కవర్ మీద మాత్రమే ఆరబెట్టాలి. ఘనజీవామృతం వర్షం మరియు తేమ తగలకుండా భద్రపరచాలి. మీరు దీనిని తయారు చేసేటప్పుడు బెల్లం, శనగపిండి, పుట్టమట్టి లేదా అడవి మట్టి లేదా గట్టుమీద మట్టి వేర్వేరు పాత్రలలో మూత్రంలో బాగా కరిగించిన తరువాతనే తాజా పేడతో కలుపుకోవాలి. ఘనజీవామృతంని విత్తనాలతో కలిపి మాత్రమే వేసుకోవాలి. ఘనజీవామృతం తయారీ మరియు ఉపయోగించేటప్పుడు చేయకూడనివి: ఘనజీవామృతం ఉండలు అంటే బాల్స్ని తయారు చేసేటప్పుడు లేదా నీడలో ఆరబెట్టేటప్పుడు గోడకిగాని, నేలకిగాని, లోహానికిగాని, రాయికిగాని ఎట్టి పరిస్థితిలో తగలకుండా చూసుకోవాలి. ఘనజీవామృతం పిడకలుగా చేసుకోకూడదు. ఘనజీవామృతంను పైపాటిగా పొలంలో వేసుకోకూడదు. సమాప్తం. ధన్యవాదాలు.